నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం నందు పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా సింగరేణి ఉప తహసీల్దార్ లక్ష్మి మరియు ఎంపీడీఓ చంద్రశేఖర్, కారేపల్లి ఎస్ఐ పుష్పాల రామారావు, ఆర్ఐ నరసింహారావు ఆధ్వర్యంలో ఓటర్ చైతన్య ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగినది. ఓటు యొక్క విలువను, ఓటు ప్రజాస్వామ్యానికి పునాది అని, ఓటు లేనిదే ప్రజాస్వామ్యం లేదని ఓటు యొక్క గొప్పతనాన్ని వివరించారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.